ఓఎన్జిసి టెర్మినల్ దగ్గర నుంచి ఉన్నామండి. ముఖ్యంగా ఈరోజు మనం గత 3 రోజులుగా ఉన్నటువంటి ఈ తుఫాను పరిస్థితులు అనేది మనం చూస్తున్నాము. ఎంత విపరీతమైనటువంటి గాలులు, అలలు కూడా ఇక్కడ ఉన్నాయి. కోస్ట్ అంతా కూడా ఇదే పరిస్థితిలో ఉంది. అలాంటిది 3 డేస్లో మనం ఈ పరిస్థితులు అనేది ఈ రోజుకి కొద్దిపాటి కొంచెం నెమ్మదితనం అనేది రావడం జరిగింది. కాకపోతే ఈరోజు నేను ముఖ్యంగా చెప్పడానికి కారణం ఏంటంటే, ఓఎన్జిసి టెర్మినల్ మెయిన్ వాల్ అదే కాంపౌండ్ వాల్ ఏదైతే ఉందో, గత 4 రోజుల క్రితం ఉన్న రోడ్డు అది 40 ఫీట్ రోడ్డు, అది ఈరోజు ముక్కలు ముక్కలు అయిపోయి పక్కకు పడేసింది. అంటే ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ప్లాంట్ ఉంది అనేది మనం ఇక్కడ గమనించాలి. ఓఎన్జిసి అనేది ఆయిల్ అండ్ న్యాచురల్ గ్యాస్ కోసం వీళ్ళు చేసినటువంటి ఆపరేషన్స్ అనేవి మనం ఎవరూ ఆపలేము. ఎందుకంటే అది మన రిసోర్సెస్, అది దానివల్ల మనకి దేశంలో మనకి ఫైనాన్స్ అనేది వచ్చే పద్ధతి కాబట్టి మనం దాన్ని ఆపమని అడగలేము. కానీ ఓఎన్జిసి టెర్మినల్ వాళ్ళు వాళ్ళ ప్లాంట్ పెట్టుకున్నప్పుడు అదే విధంగా అక్కడ ఉన్నటువంటి విలేజెస్ ప్రజలు వాళ్ళ సురక్షితంగా ఉండడం కోసం అని చెప్పేసి కొన్ని నియమాలు అనేది పాటించాలి. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు చూస్తే మనం ఈరోజు సముద్రం కాంపౌండ్ వాల్ తాకుతుంది. ఇదే కనుక నీరు లోపల చేరితే మనం లోపల డీల్ చేసేది ఆయిల్ అండ్ న్యాచురల్ గ్యాస్ తోటి. ఏమైనా కొంచెమైనా ప్రమాదం జరిగితే అది ప్రజల ప్రాణాలకే ముప్పు. మండలంలో చివరికే ఉన్నాం అనుకుంటున్నారు కానీ దగ్గర దగ్గర చుట్టుపక్కల ఉన్న 10 విలేజెస్ కూడా దీని ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఇదే విషయం మీద మేము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో మేము ఎన్నోసార్లు ఈ విషయం మాట్లాడడం జరిగింది. సిఎండి గారితో కానీ లేకపోతే మనకి ఉంది మేడం అని అంటున్నారు. కానీ వాళ్ళ స్టడీస్ అనేది ఇంకా పూర్తి కాలేదా, లేకపోతే ఇంకా ప్రశ్నార్థకంగా ఎందుకు మిగిలింది? రివిట్మెంట్ వాల్ అనేది వస్తే కనీసం మనకి ప్లాంట్కి ఏమాత్రం ఆపద లేకుండా మనం చూసుకోవచ్చు అనేది వాళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదు. తద్వారా ప్రజలు కూడా సురక్షితంగా ఉంటారు. రివిట్మెంట్ వాల్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. ఇక్కడ గత 15 సంవత్సరాల నుంచి వీళ్ళు ఇలాగే సాగు తీసుకుంటూ వస్తున్నారు. నేను అడుగుతున్నాను ఓఎన్జిసి మినిస్టర్ గారిని, ఓఎన్జిసి మినిస్ట్రీని, ఏం చేస్తున్నారు? ఎందుకంటే మీ ప్లాంట్ ప్రమాదంలో ఉందని మీకు తెలియటం లేదా? గత సంవత్సరం అక్టోబర్ 18న నేను వాళ్ళకి ఒక లెటర్ రాశాను, ఈ ప్లాంట్ పరిస్థితి ఇది, మీరు ఏం యాక్షన్ తీసుకుంటున్నారు? కానీ ఇప్పటి వరకు దానికి సమాధానం లేదు. ఎందుకని లేదు? ఎందుకంటే ఈరోజు వాళ్ళు అవన్నీ ఆలోచించుకుని వచ్చేసరికి ఇక్కడ విలేజే లేకపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మత్స్యకారులు, వాళ్ళు వేటకు వెళ్తారు. వాళ్ళు వేటకు వెళ్ళేది కూడా ఈ ప్లాంట్ వల్ల వాళ్ళకి కొన్ని కండిషన్స్, ఈ పలానా చోట నుంచే వెళ్ళాలి, ఈ వైపు రావద్దు అనేది కండిషన్ పెట్టినప్పుడు వాళ్ళ జీవనోపాధి నష్టపోతున్నారు. ఆ నష్టపోయిన దానికి వాళ్ళు పరిహారం ఏమిస్తున్నారు? ముమ్మిడివరము, యానంలో లాంటి ప్లేసుల్లో వాళ్ళు నష్టపరిహారం ఇచ్చినప్పుడు ఇక్కడ ఇవ్వడానికి ఏంటి వాళ్ళకి అంత, ఇక్కడ ఇవ్వడానికి ఏంటి అంత సంకోచం వాళ్ళకి? కాబట్టి మీడియా ద్వారా నేను ఓఎన్జిసి మినిస్టర్ గారిని కూడా క్వశ్చన్ చేస్తున్నాను. ఈ గ్రామాన్ని పట్టించుకోండి, గ్రామ ప్రజల్ని కాపాడండి, అలాగే తద్వారా మీ ప్లాంట్ని కాపాడుకోండి అనేది మా రిక్వెస్ట్.